Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి. ఈరోజు ఫ్రైడే. ఇక్కడ నేను గోరుచిక్కుడుకాయ అయితే మసాలా ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను గోరుచిక్కుడుకాయని నీట్గా ఒక 2-3 టైమ్స్ అయితే కడిగేసుకుని ఇలాగా కొంచెం పెద్ద సైజులో అయితే ముక్కల కింద కట్ చేసుకున్నానండి. మీరు ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజులో కట్ చేశాను. మనం కుక్కర్లోనూ ఒక విజిల్ కానీ 2 విజిల్స్ కానీ, కొంచెం ముదురుగా ఉంటే 2 విజిల్స్, లేతగా ఉంటే ఒక విజిల్ అయితే వేయించుకోవచ్చు, లేదా అట్లా డైరెక్ట్గానే ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కుక్కర్లో విజిల్ వేయించానండి. మనం ఈ గోరుచిక్కుడు మసాలా కోసం మసాలా అయినా అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లో ఒక చిన్న సైజు ఉల్లిపాయ, కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం జీలకర్ర, కొంచెం పల్లీలు, కొంచెం కరివేపాకు అయితే వేసాను. ఇక్కడ నూనె ఏమీ వేయకుండా డ్రైగానే ఫ్రై చేశానండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా ఫ్రై చేసుకుంటే చాలండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనమైతే ఇక్కడ మిక్సీ పట్టుకోవాలి దీన్ని. ఇక్కడ నేను ఎండు కొబ్బరి అనేది తీసుకున్నానండి, అది మీ ఆప్షనల్. పల్లీలు కూడా తీసుకున్నాను. కానీ మనం ఇది మసాలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈ రెండు వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకొని ఇక్కడ మిక్సీలో అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ కుక్కర్లో అయితే మనకి గోరుచిక్కుడుకాయ అనేది చాలా మెత్తగా కుక్ అయిపోయింది. జస్ట్ నేను ఇక్కడ ఒక 2 విజిల్స్ వేయించితే గోరుచిక్కుడుకాయ అనేది ఇలా వచ్చిందండి. వాటర్ కూడా ఎక్కువగా వేసుకోకుండా గోరుచిక్కుడుకాయ మనం విజిల్స్ వేయించుకున్నప్పుడు చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మసాలా కూడా నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను, ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ అయితే మనం గోరుచిక్కుడుకాయ మసాలా ప్రిపరేషన్ అయితే చూద్దాం. దీనికోసం అయితే నేను కొంచెం ఆయిల్ వేసాను, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయి, కొంచెం కరివేపాకు. ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ ఇంతకడ మిక్సీ పట్టాం కాబట్టి అన్నీ తక్కువ తక్కువగా అయితే వేసుకున్నానండి. మనకి పోపు దినుసులు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇక్కడ గోరుచిక్కుడుకాయని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. మనం విజిల్స్ వేయించినప్పుడు వాటర్ అనేది చాలా తక్కువ వేసాం కాబట్టి గోరుచిక్కుడుకాయలోనూ మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. ఓన్లీ గోరుచిక్కుడుకాయ ఒకటే మనకి ఉంటుంది. గోరుచిక్కుడుకాయ వేసిన తర్వాత నూనెలో ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత మనం వెంటనే మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఈ మసాలాను కూడా దీంట్లో వేసేసుకోవాలండి. దీనివల్ల ఏంటంటే మనకి గోరుచిక్కుడుకాయ మసాలా అనేది బాగా కలుస్తుంది ఫ్రెండ్స్. అందుకని నేనైతే ముందుగానే వేసేసాను. ఈ రెండు కలిపి మనం ఫ్రై చేసుకుంటే మనకి పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఇక్కడ మొత్తం కలిసిన తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్, మనం మిక్సీ పట్టిన మసాలా ఉంటుంది కదండి, దాంట్లో ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే యాడ్ చేశాను. అది కూడా మనం దీంట్లో వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఒకసారి అయితే మనం మూత పెట్టేసుకుందాం. దీన్ని అయితే మనం చూసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇక్కడ నేను ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లీలోనే పెట్టి చేస్తాను. హై ఫ్లేమ్లో పెడితే దీని టేస్ట్ అనేది అస్సలు బాగోదండి. కొంచెం టైం ఎక్కువ తీసుకున్న ఇది ఈ గోరుచిక్కుడు మసాలా అనేది మనం సిమ్లో పెట్టుకునే చేయాలి. బాగా డ్రైగా ఫ్రై చేయాలండి. చూసారండి, మసాలా అంతా కూడా గోరుచిక్కుడికి బాగా కలిసేంత వరకు కూడా మనం సిమ్లీలో పెట్టుకొని, నాకు ఇలా చేయటానికి మ్యాక్సిమం ఇలా ఫ్రై చేయటానికి ఒక 15 మినిట్స్ పట్టిందండి. ఎందుకంటే ఇక్కడ నేను సిమ్లీలో పెట్టి ఫ్రై చేశాను. హై ఫ్లేమ్లో అయితే మనకి ఇది అనేది మనకి ఇలా ఇలా రాదు. సిమ్లీలో పెట్టుకుని ఈ మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. రైస్లోకి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇదైతే. ఫైనల్లీ నేను చేసిన గోరుచిక్కుడు మసాలా అయితే అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. అన్నీ కూడా చాలా కరెక్ట్గా సరిపోయినాయండి. ఇక్కడ రైస్లోకి అయితే నేను దీని కాంబినేషన్ పప్పు బీరకాయ అయితే చేశానండి. అసలు పప్పు కూడా అవసరం లేదండి, మనం మామూలుగానే రైస్లో కలుపుకొని తినేయచ్చు. అంత బాగుంటుందండి ఇది గోరుచిక్కుడు మసాలా. నేను చేసిన ఈ గోరుచిక్కుడు మసాలా అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.